Two thousand twenty six రాబోతుంది. ఈ సంవత్సరం జనవరిలో పెళ్లి ముహుర్తాలు లేవా? మళ్ళీ ఎప్పుడు ఉంటాయి? ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. Welcome to my channel Medari Info. Hindu సాంప్రదాయ ప్రకారం ఏ పని చేసినా శుభముహూర్తాలు చూడటం కామన్. ముఖ్యంగా వివాహాల కోసం తప్పకుండా తిథి, మాసం, శుభ సమయం, మంచి రోజులు అన్నీ ఇలా చూస్తూ ఉంటారు. అయితే డిసెంబర్ నెలలో మూఢం ఉండటం వల్ల కొన్ని రోజుల పాటు శుభకార్యాలు, మంచి ముహూర్తాలు ఉండవు. కొన్ని రోజుల పాటు అస్సలు శుభకార్యాలే జరుపుకోరు. ఈ సమయంలో ప్రేమ, వివాహం వాటితో ముడిపడి ఉన్న శుక్రగ్రహం చాలా బలహీనంగా ఉంటుంది.
అంది.
అందువలన వివాహాలకు ఇది మంచి సమయం కాదు. అయితే డిసెంబర్ నెల పూర్తి అయి జనవరి రాబోతుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది. దీంతో చాలా మంది జనవరిలో vivaha muhurthalu ఉన్నాయని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే వారి కోసమే ఈ సమాచారం. చాలా వరకు జనవరి పదిహేను తర్వాత శుభముహూర్తాలు ఉంటాయి.
కా
కానీ ఈసారి మాత్రం జనవరిలో కూడా మూఢం ఉండటం వలన ఈ సమయంలో శుభముహూర్తాలు లేవు. శుక్రుడు యాభై మూడు రోజులు దహన స్థితిలో ఉంటాడు. ఫిబ్రవరిలో మాత్రమే కనిపిస్తాడు. అందువలన జనవరి నెల మొత్తం వివాహాలకు అనుకూలంగా ఉండదు.
శు
శుక్రగ్రహం మళ్ళీ ఎప్పుడు ఉదయిస్తుందో అప్పుడే శుభముహూర్తాలు ప్రారంభమవుతాయి. అంటే జనవరి నెల మొత్తం ఎలాంటి శుభముహూర్తాలు లేవు. ఫిబ్రవరి నెల చివర్లో మాత్రమే వివాహాలకు అద్భుతంగా ఉంది.
అంది.
అందువలన వివాహం చేసుకోవాలి అనుకునే వారు ఫిబ్రవరి దాకా వేచి చూడాల్సిందే.
ఈ.
ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.